ఈ రోజుల్లో సంఘములో కోరహు ఆత్మ పని చేస్తూ ఉంది. వినండి, కోరహు ఆత్మ పని చేస్తూ ఉంది, చాలా వ్యాపించింది, చాప కింద నీరులాగా. యెజెబెలు ఆత్మ ఉన్నట్టు సంఘంలో కోరహు ఆత్మ ఉంది, బిలాం ఆత్మ ఉంది, కయ్యూను ఆత్మ కూడా ఉంది. ఈ కోరహు ఆత్మ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే, దైవ సేవకులను పరీక్షించాలి, వాళ్ళలో లోపాలున్నాయేమో చూడాలి, వాళ్ళ లోపాలు ఉంటే మనం వాళ్ళని దిద్దుబాటు చేయాలి, లేకుంటే వాళ్ళని వదిలేసేయాలి. ఇప్పుడు నేను చెప్తున్నా, రాత్రి 1 గంటకు దేవుడు నాకు చూపించాడని చెప్పాను. ఇంతకుముందు నేను ఏదో ఒట్టిగా మాట్లాడాను. ఒక పొరపాటున ఒక మాట నా నోట్లోంచి వచ్చిందంటే నిత్యత్వం అంతా నేను కట్టుబడి ఉంటాను ఆ మాటకు, నో కాంప్రమైజ్. దేవుడే దిగొచ్చిన తర్వాత కూడా ఇప్పుడు చెప్పిన మాట కట్టుబడి ఉంటాను నేను. రాత్రి 1 గంటకు దేవుడు మాట్లాడాడని చెప్తున్నాను. ఎందుకంటే ఒక ఫేస్బుక్లో ఒక పోస్టింగ్ నేను చూశాను. ఒక క్రైస్తవ విశ్వాసి ఒక పోస్టింగ్ చేశాడు. అయితే డైరెక్ట్గా అతన్ని ఎవరో కనుక్కొని అతనితో మాట్లాడదాం అనుకున్నాను నేను. దేవుడు అన్నాడు, వద్దు, అతనితో మాట్లాడడం కాదు, ఇది ఒక్కడికున్న ప్రశ్న కాదు, కోట్ల మందికి ఉన్న ప్రశ్న. కోట్ల మందికి ఉన్న ప్రశ్న. ఒక్కడితో మాట్లాడితే సమస్య తీరదు, కోట్ల మందికి ఉన్నటువంటి ఆలోచన విధానం కనుక ఒక ప్రసంగమే చెయ్యి అని దేవుడు నాకు నైట్ 1 గంటకు బయలుపరిచాడు. ఆ ఫేస్బుక్లో పోస్టింగ్ ఏమిటంటే, కొంతమంది కాపరులు, పాస్టర్లు తాము బోధిస్తున్న విషయాల ప్రకారం వాళ్ళే ప్రవర్తించటం లేదు, వాళ్ళు బోధిస్తున్న ప్రసంగాల ప్రకారం వాళ్ళే జీవించటం లేదు. అలాంటి వాళ్ళ విషయంలో మనం ఎలా ప్రవర్తించాలని బైబిల్ బోధిస్తున్నది, మీ కామెంట్ పెట్టండి. చాలా విచారము, విచిత్రము, ఆశ్చర్యం, దిగ్భ్రాంతి కలిగింది నాకు. దిక్కులు తారుమారైనంత పరిస్థితి కలిగింది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రసంగికులు, బోధకులు, సంఘ కాపరులు వారి ప్రవర్తనలో వారు సరిగా లేకపోతే వారిని గూర్చి ఏమి చేయమన్నది బైబిల్ అంటున్నాడే. అసలు దైవజనుల ప్రవర్తన బాగోలేకపోతే అది నువ్వు చూడమని అసలు బైబిల్లో ఎక్కడుంది?
దైవజనుల ప్రవర్తనను చూడు, పరిశోధించు, లోపాలుంటే దానికి రియాక్ట్గా అని బైబిల్లో ఎక్కడుంది? బైబిల్లో ఒక్క చోట కూడా రాయలేదు. మీ నాయకులను పరీక్షించు, మీ మీద ఉన్న సంఘ కాపరులను పరీక్షించు, వాళ్ళు లోపాలుంటే నువ్వు తిరగబడు, లేకుంటే వాళ్ళని వదిలేసి వెళ్ళిపో. ఫలానా పాస్టర్ గారు ఒకటి చెప్తాడు ఇంకోటి చేస్తాడు కానీ ఈ సంఘం వదిలేస్తా అని వెళ్ళిపో అని బైబిల్లో ఎక్కడ లేదు, లేదు, లేదు. ఉల్టా బైబిల్లో ఏముందో తెలుసా? రోమా పత్రిక 14వ అధ్యాయం 4వ వచనం, 14:4 రోమా పత్రిక, పరుని సేవకునికి హల్లెలూయా తీర్పు తీర్చుటకు నీవెవడవు? అయ్యా, పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? అతడు నిలిచి ఉండుట అయినను పడి ఉండుట అయినను అతని సొంత యజమానుని పనియే. అతడు నీ సేవకుడు కాదు, దేవుని సేవకుడు. అతను పడి ఉంటే ఆ యజమానుడు పట్టించుకుంటాడు. పాస్టర్ల మీద నువ్వు యజమానివా? పాస్టర్ల మీద యేసయ్య యజమాని. పాస్టర్ నిజంగా తప్పు చేస్తే ఆయన అడుగుతాడు, రా బాబు నువ్వెవడువు అని బైబిల్లో తేటగా ఉంటే, ఈ రోజుల్లో పాస్టర్ గారి ప్రవర్తన చూద్దాం, వాళ్ళు ఏమైనా తప్పు చేస్తున్నారా, అబద్ధాలు ఆడుతున్నారా చూద్దాం. చూసి మనం నువ్వెవడవు అసలు, who are you, who the hell are you to test the man of God? ఎవడిచ్చాడు నీకు అధికారం? అసలు మన పనే కాదది.